కమిటీ వడ్లమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు, సుద్దపల్లి గౌరవమైన వత్సయ్య గారు, వేరెండ కావూరి ప్రసాద్ గారు, గంజి రవి గారు, బోడిపల్లి బావి గారు, పొన్నూరు బావి గారు, సుధీర్ గారు, కిరణ్ గారు, నారాకోడు జఫర్ వీరయ్య గారు, మాస్టర్ నాని. నియమ నిబంధనలకు వారి యొక్క సలహాలు సూచనలకు అందరూ కూడా కట్టుబడి ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఈ విధంగా ప్రతి జత వారు కూడా ఈ జత బయట పోయిన వెంటనే తర్వాత జత వారు వస్తే టైం కలిసి వస్తుందండి. అదేవిధంగా టైం కూడా బయటకు వెళ్ళుకుంటే కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి చాలా టైం అవుతుంది. పద్నాలుగు జతలకు ప్రదర్శన పూర్తి చేయవలసి సహకరించి ప్రతి వారు కూడా వెంట వెంటనే రావాలి. మూడో జత రెడీగా ఉండాలి.
హలో, కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమంలో ఈ రోజు ముఖ్య అతిథులుగా మన పొన్నూరు శాసనసభ్యులు మనందరి ప్రియ నాయకులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారితో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు శ్రీ అచ్చెన్నాయుడు గారు, అలాగే ప్రత్తిపాడు శాసనసభ్యులు, గతంలో మనకి కలెక్టర్ గా పనిచేసి ఇప్పుడు మన ప్రత్తిపాడు శాసనసభ్యులుగా ఉన్న బోర్ల రామాంజనేయులు గారు, అలాగే వడ్డాణం మార్కండేయ బాబు గారు, జనసేన పార్టీ పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త, అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా మనకి ఇలా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అందరికీ కూడా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేసుకుంటూ ప్రేక్షక రైతు దేవుళ్ళందరికీ కూడా మీకు ప్రత్యేకమైన అభినందనలు. గత ఏడు రోజుల నుండి కూడా క్రమశిక్షణ చక్కగా ఈ వృషభరాజుల బల ప్రదర్శన తిలకించి విజయవంతం చేస్తా ఉన్నారు.
బాలాజీ గారు ఆర్కే బుల్స్ పదవ కాడండి.
అలాగే ఈ రోజు రేపు కూడా ఇంకా మంచి మంచి జతలున్నాయి. పెద్ద పెద్ద జతలు నంద్యాల, తెలంగాణ, కడప, రాయలసీమ పెద్ద పెద్ద జతలు వచ్చి అవన్నీ కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నారు ఒకసారి లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కరుణాకర్ గారు మీరు కూడా చెక్ చేయండి అండి ఒకసారి. ఎన్ రాజు గారు ఆర్కే బుల్స్ వారు పదవ కాడండి, ఇప్పుడు జరుగుతుంది రెండవ కాడి.
Hello hello okay.
Defence knowledge okay bro. N Raju గారు ఆర్కే బుల్స్ వారు పదవ కాడండి, ఇంకా టైం ఉంది.
ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ మరియు మామిడి బహుకరించవలసిందిగా గౌరవనీయులు టీవీసీ హాస్పిటల్ మెడికల్ డైరెక్టర్ గారు చల్లగొండ శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియా వెంకటరామరాజు గారిని, అనంత లక్ష్మీనారాయణ గారు చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గారిని ఆహ్వానిస్తున్నాము.
Okay bro, Karunakar bro.
Buchaiah గారిని ఆహ్వానిస్తున్నాము. రేపు పదిహేను జతల పోటీలో పాల్గొంటున్నాయి. ఉదయం ఐదు జతలకు, సాయంత్రం పది జతలకు కూడా తీయడం జరిగింది. చాలా మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
N Raju bro, okay bro. Gully machine Kitta Putlur, hi bro.
Junior విభాగంలో పాల్గొని ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి హోండా షైన్ హండ్రెడ్ సిసి చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు భక్తుల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం భక్తుల రంగా గారు సొంతపల్లి వారు. ఐదో బహుమతి నలభై వేల రూపాయలు పఠాన్ సుమాని ఖాన్ గారు వడ్లమూడి వారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మహిళా సైదులు గారు సొంతపల్లి. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు షేక్ జాకీర్ హుసేన్ గారు వడ్లమూడి. ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయలు అలగొండ భీమయ్య గారు సొంతపల్లి వారు. తొమ్మిదో బహుమతి పన్నెండు వేల రూపాయలు తుళ్ళూరు జయరామ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం. పదవ బహుమతి పదకొండు వేల రూపాయలు కంకణాల యలమంద గారు సొంతపల్లి వారు. పదకొండవ బహుమతి పదివేల ఐదు వందల రూపాయల మొత్తాన్ని షేక్ షిలా బాషా గారు కొన్నూరు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి ముగ్గురు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
స్పీడ్గా కానివ్వాలి, కొంచెం సహకరించిన రైతు సోదరులంతా కూడా స్పీడ్గా కానివ్వాలి. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య గారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మ తల్లి దేవస్థానం తరఫున ప్రదర్శన. గౌరవనీయులు మన ఈ ప్రదర్శన నిర్వాహకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. బోర్ల రామాంజనేయులు గారు పత్తిపాడు శాసనసభ్యుల వారికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన కార్యక్రమ నిర్వాహకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బోర్ల రామాంజనేయులు గారు గౌరవ శాసనసభ్యులు పత్తిపాడు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్వాదం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రేపు ఉదయం ఐదు జతలకు, రేపు సాయంత్రం పది జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఉదయం కూడా అందరూ కూడా వచ్చి మంచి కాంపిటీషన్ జతలు దూర ప్రాంతానికి వెళ్ళి ఎలాగో తిలకించలేరు. ఇక్కడ జరుగుతున్నటువంటి పోటీలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
అరుణ్ గారు, నారాయణ స్వామి గారు కూడా కోర్టులోనే ఉన్నారండి.
అదేవిధంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో జరిగేటువంటి పోటీ ప్రదర్శన క్రాప, కొల్లూరు మండలం క్రాప, ఆ పోటీలో పద్దెనిమిదవ తేదీ న్యూ జూనియర్స్ విభాగానికి, పంతొమ్మిదవ తేదీ సీనియర్స్ విభాగానికి, ఇరవై తేదీ నియోజకవర్గ స్థాయి జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా పాల్గొనాలి. అదేవిధంగా పాలేటికంగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో న్యూ కేటగిరీ విభాగానికి, జూనియర్స్ విభాగానికి, సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ప్రకాశం జిల్లా. ఆ ప్రదర్శనలో కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. హలో, కానివ్వాలి, త్వరగా కానివ్వాలి. ప్రతి ఒక్కరు కూడా సహకరించి స్పీడ్గా పద్నాలుగు జతలకు ప్రదర్శన నిర్వహించవలసినది. మళ్ళా ఉదయం కూడా ఈ కోర్టు ఆర్గనైజేషన్ కమిటీ మొత్తం ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఒక గంట గంటన్నర వాళ్ళకి పని ఉంటుంది. మొత్తం పనులు చూసుకోవాలి, మళ్ళీ ఉదయం రావాలి. వాళ్ళు అందరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి. టీమ్ రెఫరీస్ కమిటీ పర్యవేక్షణలో తప్ప ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. ఆ జత యజమాని కోర్టుకు వెలుపల ఉండాలి. వెలుపల వారు పర్యవేక్షించవచ్చు లేదా సలహాలు సూచనలు కూడా వారికి తెలియజేయవచ్చు. వారి దగ్గర కర్ర కానీ జెండా కానీ ఏమీ ఉండకూడదు.
మూడో జత రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు మధ్యలో తిరుమలపై మండలం పల్నాడు జిల్లా. ఆ జతను ఒక్కరే సాధ్యం వహిస్తారని మధ్యలో బ్రహ్మయ్య గారు మీ జత రెడీ చేసుకోవాలి. రెండవ జతగా ప్రదర్శన ఉన్నటువంటి
కోర్టు బయట నుంచి కోర్టు బయట నుంచి
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. రెండవ జతగా జూనియర్ విభాగంలో ప్రదర్శనలు ఉన్నాయి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా.
మూడో జత బయలుదేరి రావాలి. మీరు కార్యకర్తలు వస్తారు, మీరు కార్యకర్తలు వచ్చేసేయాలి.
ఆహాహా! జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా.